భూమా కుటుంబంపై ఛాలెంజ్ చేసే ముందు ఎవరైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలని టీడీపీ నాయకుడు Bhuma Jagath అన్నారు. మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి చేసిన వ్యాఖ్యలపై Bhuma Jagath ఆగ్రహం వ్యక్తం చేశారు.
సోదరులకి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు మీ అందరికీ తెలిసినట్టుగానే మాచినేనిపల్లిలో ఈరోజు విజయ డైరీకి సంబంధించి ఒక సొసైటీ ఎలక్షన్స్ అనేవి ఈరోజు జరుగుతూ ఉండింది. దాంట్లో ఎస్వి జగన్మోహన్ రెడ్డి ఎవరైతే విజయ డైరీ చైర్మన్గా ఉన్నాడో ఆయన ఈరోజు నామినేషన్ వేయాల్సిన పరిస్థితి ఉండింది. మరి దాని ప్రక్రియలో ఈరోజు ఎక్కడ ఈరోజు చాలా చోట్ల ఆలగడ్డలో విజయ డైరీ ఎన్నికలు ఎన్నో సంవత్సరాలుగా జరుగుతూ వచ్చినాయి. కానీ ఏ రోజు కూడా ఇంత పోలీస్ బందోబస్తు, ఇంత హడావిడి ఏ రోజు జరగలేదు. ఈరోజు ఎందుకు జరిగిందో, ఏం జరిగిందో ఈ బ్లూ మీడియా కానీ వైసీపీ నాయకులకు కానీ ఒక అలవాటు అయిపోయింది. ఏది జరిగినా దాన్ని తిప్పి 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 తెలుగుదేశం పార్టీ కానీ ప్రభుత్వం కాదే తప్పు అన్నట్టుగా ఈరోజు చిత్రీకరిస్తున్నారు. ఈరోజు వీళ్ళు చేసే ఈ దుష్ప్రచారాలకు అన్నీ ఖచ్చితంగా ఎప్పటికప్పుడు అండగట్టేదే మా ఒక లక్ష్యం. మమ్మల్ని ఆయన అంటాడు, గుండెల మీద చేసుకొని చెప్పండి, మీరేం ఇది చేయలేదా. ఇదే గంగుల నానిని నేను అడుగుతున్నా, నువ్వు గుండెల మీద చేసుకొని చెప్పు, ఎస్వి జగన్ విజయ డైరీ చైర్మన్ ఎట్లయినాడు? ఆళ్ళగడ్డ మున్సిపల్ చైర్మన్గా అవ్వాలని చెప్పి ఇక్కడ కౌన్సిలర్కి నామినేషన్ వేసిన ఈ SV Jaganmohan Reddy Vijaya dairy chairman ఎట్లయినాడు? అది కూడా నెల గ్యాప్లో. అంటే టౌన్లో ఇక్కడ ఎస్వి కుటుంబాన్ని దూరం చేయాలని చెప్పి ఎస్వి జగన్ని నడ్డి మీద అంటే పోయి విజయ డైరీలో పన్నాడు. ఎలా? నువ్వు గుండెల మీద చేసుకొని చెప్పు, ఎస్వి జగన్ ఎట్లా విజయ డైరీ చైర్మన్ అయినాడు, నేను ఒప్పుకుంటా. మరి ఈరోజు భూమా నారాయణ రెడ్డి గురించి మాట్లాడుతున్నారు. భూమా నారాయణ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా ఈ యొక్క గంగుల నానికి లేదు. కారణం మీరు చూసుకుంటే గత వీళ్ళే చెప్తున్నారు, గత 26 సంవత్సరాలుగా విజయ డైరీ యొక్క చైర్మన్ భూమా నారాయణ రెడ్డి గారు ఉండినారు. ఆరోపణలు మేము నిరూపిస్తే ఆయన ఆస్తి మాకు రాసిస్తా, క్షమాపణ చెప్తా అన్నాడు. సరే, ఎంత కాదనుకున్నా నాకు మామ అవుతాం కాబట్టి నీకు సలహా ఇస్తున్నా. ఇట్లనే మా పైన చాలామంది ఇంతకు ముందు ఛాలెంజ్ చేసినారు. నంద్యాలలో బై ఎలక్షన్ సమయంలో మీరు గెలుస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను ఒక పెద్ద ఆయన చెప్పినాడు. ఇప్పటికి కూడా ఆయన రాజకీయ సన్యాసంలోనే ఉన్నాడు, ఇంకా బయటికి రాలా. ఒకసారి మాతో ఛాలెంజ్ చేసేటప్పుడు ఆలోచించుకొని ఛాలెంజ్ చేయి. ఎందుకు అంటే మేము ఒక మాట మాట్లాడినామంటే దాని వెనకిల ఆరోపణలు, దాని వెనకిల ప్రూఫ్స్ లేకుండా మేము ఏ రోజు మాట్లాడడం, దాని వెనక నిజం లేకపోతే మా నోటి నుంచి బయటికి రాదు. కానీ ఈరోజు మేము ఛాలెంజ్ చేసావు, నువ్వు అయ్యో పాపం పిల్లల్ని వాళ్ళని వదిలేసినాడు అంటాడు.
మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నా, అయ్యో పాపం అని మా నాన్న చనిపోయినప్పటి నుంచి ఈ రోజు వరకు ఎవరు అనుకోలే. మా నాన్న చనిపోయినప్పటి నుంచి మొదలైన యుద్ధం ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నాం. ఎన్నో రకాలుగా నీలాంటి వాళ్ళు మా పైన ఆరోపణలు, ఎన్నో రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టి తొక్కాలని చూస్తున్నారు. కానీ ఏ రోజు మేము వెన్ను చూపలేదు, నిజాయితీగా పోరాటం కాబట్టి ఈరోజు ఆళ్లగడ్డ ప్రజలు మమ్మల్ని నమ్మి ఈరోజు ఓటేశారు. అయ్యో పాపం అని నువ్వు అనుకోవడం కాదు, ఈరోజు నువ్వు చేస్తున్న అవినీతి కార్యక్రమాల మీద మేము ముందరికి వస్తే నువ్వు మా ఇంట్లో వాళ్ళతో, ఇంట్లో ఆడోళ్ళతో, పెద్దోళ్ళతో మాకు ఫోన్ చేయించి మనమంతా ఒకటే అని నువ్వు చెప్పిస్తావు. ఇదే అయ్యో పాపం కాదని మేము అనుకోంటే నీవి చాలా ఉన్నాయి. కర్నూలులో నీ ఏ విధంగా నువ్వు గవర్నమెంట్ ఆస్తుల్ని కబ్జా చేసి ఈరోజు నువ్వు కబ్జాలో ఉన్నావో గవర్నమెంట్ ఆస్తులకి బయటికి తీయడానికి నాకు పెద్ద సమయం పట్టదు. ఏ విధంగా ఇక్కడ ఈరోజు వీళ్ళు చెప్పేదేంటి, ఎన్నికల్ని అడ్డుకోవడానికి ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ని మేము అడ్డు పెట్టుకుంటున్నాం అనుకోని ఈరోజు వాళ్ళు చేసే ప్రధానమైన ఆరోపణ. పోలీస్ డిపార్ట్మెంట్ని కనుక మేము వాడుకొని చేసుంటే ఎస్వి జగన్ని మేము హౌస్ అరెస్ట్ చేసి ఉండాలి. కానీ ఈరోజు చాలా స్పష్టంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరు కూడా ఏ ఒక్క పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎస్వి జగన్ని హౌస్ అరెస్ట్ చేయలే. చేసిందంతా గంగులోలను చేసినారు. ఈ మహానుభావుడు గంగులోల ఇంట్లో పడుకోవడం వల్ల గంగులోల ఇంటికి వెళ్ళి వాళ్ళని హౌస్ అరెస్ట్ చేసినట్టు తప్ప ఎస్వి జగన్ని ఏ ఒక్క పోలీస్ అధికారి కూడా నువ్వు ఈరోజు ఎలక్షన్లో నామినేషన్